Jangaon municipal commissioner office కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రొటెస్ట్ చేస్తే ఆ ఏరియా ఇన్స్పెక్టర్ కానీ, ఆ ఇన్స్పెక్టర్ ఎంబడి ఉన్న పోలీసు వాళ్ళు కానీ ఆ బీజేపీ కార్యకర్త పైన ఏ విధంగా ఆ, రియాక్ట్ అయినారు ఈ వీడియోలో మనం చూడొచ్చు. ఏ విధంగా మా కార్యకర్త పైన లాఠీ చార్జ్ కానీ, చేతుల నుంచి ఏ విధంగా ఈ పోలీసు వాళ్ళు కొడుతున్నారు ఈ వీడియోలో మనం చూడొచ్చు. ఫ్రెండ్లీ పోలీస్ అంట తెలంగాణ, ఈ ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఈ పోలీసు వాళ్ళకి కుక్క కరిచిందా ఏంది, కుక్కల్లాగా ఆ, రియాక్ట్ అవుతున్నారు వీళ్ళు. అసలు వీళ్ళు పోలీసు వాళ్ళనా లేక రౌడీలనా? ప్రజలతోని ఈ విధంగా వీళ్ళు రియాక్ట్ అవుతారా? వీళ్ళు ప్రొటెస్ట్ జరుగుతుంది, ప్రొటెస్ట్ చేస్తే మీరు జ్యుడిషియల్ కస్టడీ తీసుకోవాలి, అది ఏం చేయాలి అది చేయొచ్చు. కానీ కార్యకర్తల పైన ఈ విధంగా రియాక్ట్ అవుతున్నారు, కార్యకర్తల పైన అటాక్ చేస్తున్నారు అంటే ముఖ్యమంత్రి గారు కళ్ళు తెరిచి చూడండి, ఈ ఇన్స్పెక్టర్ పైన యాక్షన్ తీసుకోవాలి, మీరు ఎట్టి పరిస్థితుల్లో యాక్షన్ తీసుకోవాలి, లేకపోతే దీనికి పరిణామం వేరే విధంగా ఉంటుంది.